Hi, welcome to Telangana exams YouTube channel. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరు ఉంటే దయచేసి మన ఛానల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు ఒక ఎగ్జామ్ రిజల్ట్ గురించి గవర్నమెంట్ని అడగడానికి అని చెప్పేసి నేను ఒక ఈ వీడియో అయితే చేస్తున్నాను. నెలలు గడుస్తున్నా కూడా వైద్య ఆరోగ్య శాఖలో ఆరు వేల రెండు వందల అరవై తొమ్మిది కొలువుల మీద ఇప్పటివరకు కూడా దానికి సంబంధించిన రిజల్ట్ రాలేదు, రిక్రూట్మెంట్ అనేది జరగలేదు. ఇది దీని గురించి నేను ఈ వీడియో అనేది చేస్తాను. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖలో గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా సర్వీసులు అనేది మస్ట్గా కావాలని చెప్పేసి ల్యాబ్ టెక్నీషియన్లు కానీ, నర్సులు కానీ, ఫార్మసిస్టులు కానీ, ఏ ఏఎన్ఎంలు కానీ వీళ్ళందరూ కూడా చాలా కీలకమైనటువంటి వాళ్ళు. దాంతో రెండు వేల ఇరవై నాలుగులో వీళ్ళ రిక్రూట్మెంట్ కోసం అని చెప్పేసి ఆరు వేల రెండు వందల అరవై తొమ్మిది పోస్టులతో పర్మనెంట్ ప్రాథమికంగా భర్తీ చేసేందుకు వైద్య ఆరోగ్య శాఖ ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. దీంతో ఈ నోటిఫికేషన్కి మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ఈ పోస్టులకు పరీక్షలు కూడా పెట్టేసింది. పరీక్షలు జరిగిన మూడు నాలుగు నెలల్లోనే రిజల్ట్ ఇచ్చేస్తాము, ఆ తర్వాత పోస్టుల భర్తీ జరుగుతుందని చెప్పేసి అధికారులు అయితే చెప్పారు. కానీ నెలలు గడిచిపోతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది, ఇప్పటివరకు కూడా దానికి ఒక ఫలితాలు రాలేదు, దాని రిక్రూట్మెంట్ జరగట్లేదు. దాంతో ఆ రాసినటువంటి అభ్యర్థులు దాదాపు లక్ష మంది దాకా ఉంటారు వీళ్ళు మొత్తం కలిపి. వీళ్ళందరూ కూడా అయోమయంలో ఉన్నారు. ఏమేమి పోస్టులు నోటిఫికేషన్ వేసింది ఒకసారి చూద్దాం మనము. ల్యాబ్ టెక్నీషియన్కి వచ్చేసరికి పన్నెండు వందల ఎనభై నాలుగు పోస్టులకు నోటిఫికేషన్ వేశారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిన ఎగ్జామ్ అనేది జరిగింది. దీనికి ఇరవై మూడు వేల ఇరవై మూడు వేల మూడు వందల ఇరవై మూడు మంది అటెండ్ అయ్యారు. ఇక నర్సింగ్ ఆఫీసర్కి వచ్చేసరికి రెండు వేల మూడు వందల ఇరవై రెండు పోస్టులకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఇది నవంబర్ పదిహేడున జరిగినటువంటి ఎగ్జామ్లో నలభై వేల నాలుగు వందల ఇరవై మూడు మంది ఎగ్జామ్ రాశారు. ఇక ఫార్మసిస్టులు ఫార్మసిస్టులకు వచ్చేసరికి ఏడు వందల ముప్పై రెండు పోస్టులు పడ్డాయి. ఇది నవంబర్ ముప్పైనే జరిగింది ఇది కూడా ఎగ్జాము. దీంట్లోటి ఇరవై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది ఈ ఎగ్జామ్కే హాజరయ్యారు. ఇక ఏఎన్ఎంలు ఏఎన్ఎంలకు వచ్చేసరికి పంతొమ్మిది వందల ముప్పై ఒక్క పోస్టులకి డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ఎగ్జామ్ జరిగింది. ఈ ఎగ్జామ్లో ఇరవై వేల ఆరు వందల మంది ఎగ్జామ్ అనేది రాశారు. మొత్తం మీద ఈ నాలుగు కేటగిరీలు కలిపి లక్ష మంది దాకా అభ్యర్థులు అయితే కంపల్సరీగా ఈ ఎగ్జామ్స్ మెడికల్ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే రాశారు. ఇన్ని రోజులు గడిచిన నవంబర్ డిసెంబర్లో జరిగిన ఎగ్జామ్స్కి ఇప్పటివరకు కూడా రిజల్ట్ అనేది రాదు. అది సరే, గ్రూపులు అంటే గ్రూప్ వన్ దాంట్లో పడింది, కేసు పడింది, ఏదైంది అదైంది, కానీ ఇది ఏముంది ఇది అయిందంటే దీనికి కూడా కొన్ని కేసులు ఉన్నాయి, ఏంటో చూద్దామని చెప్తాను. అన్నట్టు లేట్ ఎందుకు అవుతున్నాయని దాన్ని కూడా కారణం చెప్తాను. రిజల్ట్ కా లేట్ కారణాలు ఏంటంటే ఫార్మసిస్ట్ ఏఎన్ఎంల పోస్టుల భర్తీకి ప్రక్రియ మీద కొందరు కోర్టును అయితే ఆదేశించారు. ఫార్మసిస్ట్ పోస్టులకి ఏంటంటే కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి ఫార్మసిస్టులకి తమ డాక్యుమెంట్లను బయట మెడికల్ షాపులకి అద్దెకిస్తున్నారని, అలాంటి వాళ్ళకి ఇరవై శాతం వెయిటేజ్ ఇవ్వద్దు అని చెప్పేసి కొంతమంది అభ్యర్థన చేసి వాళ్ళు కోర్టుకు వేశారు ఆ కేసుని. ఈ ఏఎన్ఎం పోస్ట్కి వచ్చేసరికి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందికి ఏఎన్ఎంలకి ముప్పై శాతం వెయిటేజ్ ఇస్తామని చెప్పేసి చెప్పడం మీద కూడా, అంటే ఇతర పోస్టులకైతే ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నప్పుడు ఏఎన్ఎంలకి మళ్ళీ టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా ఎందుకు థర్టీ పర్సెంట్ ఎందుకు ఇస్తున్నారని చెప్పేసి దాని మీద కొంతమంది కోర్టుకు వెళ్ళారు. నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ఎలాంటివన్నీ చూసుకోవాలి కదా. Lab technician lab technician nursing ఆఫీసర్లకి ఈ రెండు కేటగిరీల ఫలితాలు కూడా అడ్డంకులు అయితే ఏం లేవు, కోర్టులలో కేసులు కూడా ఏం పడలేదు. కానీ ల్యాబ్ టెక్నీషియన్ ఎగ్జామ్స్కి వందల సంఖ్యలో అభ్యంతరాలు వచ్చినాయట. ఎగ్జామ్ పేపర్ మీద అభ్యంతరాలు వచ్చినాయి.
అని చెప్పేసి అంటున్నారు. ఈ అబ్జెక్షన్స్ అన్నీ సాల్వ్ చేశాకే రిజల్ట్ అనేది ఇస్తామని చెప్పి వాళ్ళు అంటున్నారు. మొత్తానికైతే గవర్నమెంట్ చెప్పిన ప్రకారం అయితే నిర్వహించామని చెప్పి చెప్తున్నా కానీ ఫలితాలు అయితే ఇప్పటివరకు ఏదో ఒకటి ముందు ల్యాబ్ టెక్నీషియన్ ఇచ్చి తర్వాత నర్సింగ్ ఆఫీసర్, ఆ తర్వాత ఫార్మసిస్ట్, తర్వాత ఏఎన్ఎం ఫలితాలు ఇట్లా వరుసగా ఇచ్చుకుంటూ పోతామని చెప్తున్నా కానీ కోర్టు కేసుల వల్ల అయితే ఈ ఫార్మసిస్టులు కానీ ఏఎన్ఎం కేసు ఏఎన్ఎం ఫలితాలు కానీ లేట్ అయితే అవుతున్నాయి. కానీ ఈ కోర్టులో కేసులు తొందరగా తెలియలాగా తమకు ఉద్యోగాలు వాళ్ళు అధికారులు అయితే ప్రయత్నాలు అయితే చేసి తమకు ఉద్యోగాలు ఇప్పించాలని చెప్పేసి మెడికల్ ఎగ్జామ్స్ రాసినటువంటి నాలుగు కేటగిరీలో ఉన్నటువంటి లక్ష మంది అభ్యర్థులు అయితే రిక్వెస్ట్ అయితే చేస్తున్నారు. గవర్నమెంట్ అన్ని భర్తీ చేసే అన్ని భర్తీ చేసే అని చెప్పుకుంటున్నప్పుడు మరి దీని మీద ఎందుకు కాన్సన్ట్రేషన్ చేయట్లేదు అని చెప్పేసి నన్ను నాకు కూడా చాలామంది మెసేజ్ పెడుతున్నారు వీటిలలో గ్రూపులు మన కింద కామెంట్లలో మా పో మా ఎప్పుడు వస్తాయి మా ఎప్పుడు వస్తాయి రిజల్ట్ అని చెప్పి. కాబట్టి గవర్నమెంట్ దీని మీద ఆలోచించాలని చెప్పేసి telangana exams తరపున నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. అలాగే telangana exams యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.